భద్రాచలంలో బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కుంజా ధర్మ నివాసంలో బుధవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ జిల్లా అధ్యక్షులు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ పన్ను భారాన్ని తగ్గించడం పేద మధ్యతరగతి ప్రజలకు ఎంతో మేలు చేస్తుందని అన్నారు. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత 80% వస్తువులపై పన్నులు తగ్గించడం ఇదే మొదటిసారి జరుగుతుందని, ఈ నిర్ణయం చారిత్రాత్మకమని అభివర్ణించారు. ప్రధాని మోడీ ప్రభుత్వం 5 పన్ను స్లాబులను రద్దు చేసి 3 అంచెల విధానాన్ని ప్రవేశపెట్టారని వివరించారు. నిత్యావసర వస్తువులకు 5%, సాధారణ వస్తువులకు 18%, విలాసవంతమైన హానికరమైన వస్తువులకు 40% పన్ను విధించబడుతుందని తెలిపారు. 99% నిత్యావసర వస్తువులను 5% స్లాబ్లోకి మార్చడం ద్వారా ప్రజలకు ఆర్థిక ప్రయోజనం కలుగుతుందని, అదేవిధంగా మేడ్ ఇన్ ఇండియా ఉత్పత్తులను ప్రోత్సహించడం ద్వారా దేశ అభివృద్ధికి దోహదపడుతుందని అన్నారు. మోడీ ప్రభుత్వం ఆత్మ నిర్భర్ భారత్ వైపు తీసుకుంటున్న దిశలో ఇది ఒక ముఖ్యమైన అడుగు అని తెలిపారు. ఈ సందర్భంగా బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి సమక్షంలో డాక్టర్ టి పాపయ్య బీజేపీ పార్టీలో చేరారు. కార్యక్రమంలో రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ కుంజా ధర్మ, జిల్లా ఉపాధ్యక్షులు పసుమర్తి సతీష్, మండల అధ్యక్షులు ముత్యాల శ్రీనివాస్, మండల ప్రధాన కార్యదర్శులు చెల్లుబోయిన వెంకన్న, పేరం ఉపేందర్, సీనియర్ నాయకులు మలిశెట్టి రామ్మోహన్ రావు, ఓబీసీ మోర్చా నాయకులు దేవరపల్లి వెంకటేశ్వర్లు, మండల కార్యదర్శి కనసాని శ్రీనివాస్, రామాచారి, మండల ఉపాధ్యక్షులు అల్లాడి వెంకట సుబ్బారావు, అఖిల భారత మానవ హక్కుల సంఘం అధ్యక్షులు కృష్ణ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మరి నేను దాదాపు నా వృత్తినే నమ్ముకొని వైద్య ఆరోగ్య శాఖలో 36 సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్డ్ అయ్యాను. కాబట్టి ఈ భద్రాచలం అంటే మా సొంత ఊరు బూరుగుపాడు అయినా కానీ ఈ భద్రాచలంలో ఉంటూ ఈ భద్రాచలం తిరుగుతూ up to Vazig, up to Perur, up to Venkatapuram, up to Koila, up to Asarapeta, Dammapeta, Pattivarigudem, Gangaram, up to Yellandu, up to Etkuru, Julurupadu వరకు కూడా వైద్య ఆరోగ్య సేవకే, ప్రజాసేవకే అంకితం అవుతూ మరి రిటైర్డ్ అయ్యి సంతోషంగా నాకెందుకో మరి ఇన్ని పార్టీలు ఉన్నా కూడా పాపయ్య గారు ఇందులో జాయిన్ అంటే మా state vice president doctor Vijayalakshmi Sarathi Warangal, అలాగే మా మిత్రుడు మా కొలీగు మరి భూసిరెడ్డి శంకర్రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఇందులోనే ఉన్న ఉద్దేశంతో ముఖ్యంగా నేను కూడా ఇందులోనే జాయిన్ అవ్వాల ఆలోచనతోనే మరి వాళ్ళ జిల్లా ప్రెసిడెంట్ గారు నా కండవ కప్పినందుకు తప్పనిసరిగా ఈ పార్టీకి న్యాయం చేసి
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఉంటే సైడ్ ఉండన్నా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ప్రింట్ ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ కూడా నమస్కారం. నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వము ముందస్తుగానే ప్రజలకి దసరా దీపావళి పండుగ యొక్క ఫలాలు 140 కోట్ల యొక్క ప్రజలు ముందస్తుగానే యొక్క పండుగను అందించింది. దాని ప్రధాన కారణం మీ అందరికీ కూడా తెలుసు. జిఎస్టీ పరిధిని గణనీయంగా తగ్గించటము, కొన్ని నిత్యావసర వస్తువుల మీద మరి ఏదైతే మరి ఆరోగ్య సంబంధించినటువంటి ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ కావచ్చు, లైఫ్ ఇన్సూరెన్స్ కవరేజ్ మీద 0% పరిధిలోకి తీసుకొచ్చింది. గతంలో 28%, 18%, 12%, 5% స్లాబులు ఉన్నటువంటి జిఎస్టీని ఈరోజు కేవలము సరళీకరణ చేసి కేవలము 18, 5 రెండు స్లాబులను మాత్రమే తీసుకొని వచ్చి ఈరోజు 140 కోట్ల యొక్క ప్రజలకి ఈరోజు ఆర్థిక భారం తగ్గించినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారు. గతంలో ఉన్నటువంటి 28 దాంతోపాటు 12% రద్దు చేసింది పూర్తిగా. కేవలం ఇప్పుడు 18%, 5% రెండు స్లాబులనే తీసుకొచ్చిన పరిస్థితి మనం చూసాం. గతంలో ఉన్నటువంటి 28%లో ఉన్నటువంటి ట్యాక్స్ని 18%, 5% పరిధిలో పట్టుకురావటము, 18% ఉన్నటువంటి ట్యాక్స్ని 5% పట్టుకురావటము, గతంలో 5% ఉన్నటువంటి కొన్ని నిత్యావసర సరుకుల్ని ఉదాహరణకి ఇన్సూరెన్స్ కావచ్చు, శానిటరీ ప్యాడ్స్, దాంతోపాటు పాల ఉత్పత్తికి సంబంధించి 0% అంటే అసలు జిఎస్టీ పరిధి లేకుండా 0% పట్టుకొచ్చిన సందర్భం చూసాం. ఇవన్నిటి వల్ల మనందరికీ కూడా తెలిసి ఈరోజు మరి గణనీయంగా ఈరోజు ట్యాక్సులు తగ్గించడం వల్ల మరి ఉత్పత్తి ఈరోజు ఏదైతే ఎకనామిక్స్లో చెప్తాం సూత్రాలు ఈరోజు మన అందరికీ కూడా తెలుసు. ట్యాక్స్లు గణనీయంగా తగ్గితే ఉత్పత్తి పెరుగుతుంది, ఉత్పత్తి పెరిగితే దాని యొక్క మరి కొనుగోలు శక్తి పెరుగుతుంది ప్రజల వద్ద. మరి కొనుగోలు శక్తి పెరిగితే మరి దాని ద్వారా ఈ యొక్క పన్నుల పరిధి ఉద్యోగాలు పెరుగుతాయి, ఉత్పత్తితో పాటు ఉద్యోగాలు పెరుగుతాయి, ఉద్యోగాలతో పాటు పన్నులు శాతము, పన్నుల పరిధి పెరుగుతుంది. పన్నుల పరిధి పెరిగినప్పుడు ఆటోమేటిక్గా పన్నులు సంబంధించినటువంటి కూడా తగ్గుతాయి. కాబట్టి ఇవి ఒక ఎకనామిక్ సూత్రం మనందరికీ కూడా తెలుసు. కాబట్టి గతంలో ఉన్నటువంటి యూపీఏ ప్రభుత్వాలు ఎప్పుడు కూడా అనేక ప్రభుత్వాలు చూసాం మనం, సంకీర్ణ ప్రభుత్వాలు.
అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కేవలము ధరలను పెంచుకుంటూ పోయే సందర్భాలు చూసినాం తప్ప ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా ధరలు గణనీయంగా తగ్గించినటువంటి ప్రభుత్వం కేవలం నరేంద్ర మోడీ గారి యొక్క మొట్టమొదటి ప్రభుత్వము. ఈరోజు మరి అటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం అనేది చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు ఆనందపడుతున్నారు. 140 కోట్ల మంది ప్రజలు ఈరోజు అన్ని వర్గాలు, ఏదో ఒక వర్గానికి కాదు ఈ యొక్క పన్ను పరిధి తగ్గించడం. ఈరోజు రైతులకు సంబంధించినటువంటి ఏదైతే వ్యవసాయ ఉత్పత్తుల మీద ట్రాక్టర్లు కావచ్చు, మరి డ్రిప్ ఇరిగేషన్ కావచ్చు, ఇలా ఆధునిక యంత్రాలు వ్యవసాయం కోసం వాడే అన్ని యంత్రాల మీద కూడా కేవలము 5%, గతంలో 18-12% ఉన్నటువంటి జిఎస్టీని కేవలం 5% పట్టుకొచ్చినటువంటి సందర్భం. ఎరువులు కావచ్చు, మిగతా వాటి అన్నిటి కూడా విత్తనాలు ఇవన్నీ సంబంధించి. దాంతో విద్యార్థులు వాడే పుస్తకాలు, పెన్సిళ్ళు, పెన్నులు, ఎరేజర్ ఇట్లాంటి వాటి అయితే 0%. అంటే విద్యార్థులకు కూడా ఇది మొత్తం కూడా ఎవరైతే విద్యార్థులు తల్లిదండ్రులు ఎవరైతే విద్యార్థుల కోసం వెచ్చించేటువంటి ఖర్చు ఉందో గణనీయంగా ఈరోజు 0% తీసుకురావడం జరిగింది. నిత్యావసర సరుకులన్నీ కూడా ఈరోజు గతంలో 12% ఉన్నటువంటి నిత్యావసర సరుకులు ఈరోజు 5% పట్టుకొచ్చిన సందర్భం. ఏదైతే ఎలక్ట్రానిక్స్ గూడ్స్ గతంలో రిఫ్రిజిరేటర్లు, ఫ్రిడ్జ్లు ఇట్లాంటివన్నీ కూడా మరి ఏదైతే ఆటోమొబైల్ సంబంధించినటువంటి వ్యవస్థ అవన్నీ కూడా గణనీయంగా ఈరోజు 12%, గతంలో 28%, 18% ఉన్నటువంటి వాటిని ఈరోజు 12% పట్టుకురావడం జరిగింది. కాబట్టి ఈరోజు మనం చూస్తున్నాం పెద్ద ఎత్తున ఈరోజు ఎలక్ట్రానిక్స్ సంబంధించిన కావచ్చు, కార్లకు సంబంధించినటువంటి మొత్తం కూడా పెద్ద ఎత్తున కొనుగోలు, మొత్తం కూడా పెద్ద ఎత్తున పండుగ 22వ తారీఖు నుంచి కూడా షోరూమ్ పెద్ద ఎత్తున ప్రజలు ఒక పండుగ వాతావరణం లెక్క కొనుగోలు చేస్తున్నారు. అంటే ఇట్లా రైతులకు కావచ్చు, ఈరోజు మధ్యతరగతి కావచ్చు, ఉద్యోగస్తులకు కావచ్చు, మరి ఈరోజు విద్యార్థులకు, ఇలా అన్ని మహిళలకి ఈరోజు సుమారు ఈరోజు నిత్యావసర సరుకులు మీద 5% తీసుకురావడం వల్ల ఒక్కొక్క కుటుంబం నుండి 40 నుంచి 50 వేల వరకు ప్రతి సంవత్సరం కూడా ఈరోజు ఆదాయ పరిస్థితి ఈరోజు జిఎస్టీ తగ్గింపు వల్ల ఉన్నది. ఇంత మంచి పనులు నరేంద్ర మోడీ గారు కేవలం పేదల యొక్క ఉన్నతి కోసము, వాళ్ళ కొనుగోలు శక్తి పెరగాలని, ఈరోజు కొనుగోలు శక్తి పెరగడం ద్వారా ఈరోజు మరి ఉత్పత్తి రంగం పెరగాలని చెప్పేసి, ఉత్పత్తి ద్వారా ఉపాధి పెరగాలని చెప్పేసి, ఉపాధి ద్వారా మళ్ళీ పన్నుల పరిధి పెరగాలని, ఇలాంటి అనేక అంశాల మీద ఆయన పనిచేస్తుంటే ఈరోజు ప్రపంచంలో ఆయన 2014లో 11వ స్థానంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థను ఈరోజు 4వ స్థానానికి పట్టుకొచ్చారు. ఒక 4-5 నెలల్లో జర్మనీని కూడా అధిగమించి 3వ స్థానానికి భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ ముందుకెళ్తున్నది. ఈరోజు విమానాశ్రయాలు రెట్టింపైన జాతీయ రహదారులు 60% ఈ యొక్క 11 సంవత్సరాలు కొత్తగా నిర్మాణం జరిగింది. మరి వందే భారత్ ట్రైన్లు సుమారు 145 వందే భారత్ ట్రైన్లు మరి ఇవ్వటం జరిగింది. అన్ని రైల్వే స్టేషన్లు కూడా ఒక తెలంగాణలో సుమారు 30 రైల్వే స్టేషన్లు ఆధునీకరించడం జరుగుతున్నది. ఇలా చెప్పుకుంటూ పోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్కి పెద్ద ఎత్తున నిధులు ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తెలంగాణకి ఇస్తున్నది. మరి ఇటువంటి సందర్భంలో మనం గతంలో చూసాం, జిఎస్టీ ద్వారా పేదల యొక్క డబ్బులు దోచుకుంటున్నది కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అని చెప్పేసి అవాకులు చవాకులు గతంలో రాహుల్ గాంధీ మాట్లాడాడు, ఇక్కడ ఉన్న revanth reedy మాట్లాడి, అనేక సందర్భాల కాంగ్రెస్ నాయకులు, ఇండియా కూటమి నాయకులు మాట్లాడుతున్నారు. ఈ యొక్క రాహుల్ గాంధీ గారు అయితే ఇది గబ్బర్ సింగ్ ట్యాక్స్, ఇది ప్రజలకు దోచుకునే ట్యాక్స్ అని అబద్ధాలు మాట్లాడాడు. మరి ఇప్పుడు వాళ్ళు మళ్ళీ ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళ యొక్క ద్వంద్వ ప్రమాణాలు రెండు నాలుగు ధోరణి ఏం మాట్లాడుతున్నారు మనం చూస్తున్నాం. revanth reedy గారు మాట్లాడతారు, 9,000 కోట్ల యొక్క జిఎస్టీ తగ్గింపు వల్ల 9,000 కోట్లు తెలంగాణ నష్టపోతుంది, ఆ యొక్క 9,000 కోట్లు నష్టాన్ని మీరు భర్తీ చేయాలని చెప్తున్నారు. మరి ఇన్ని రోజులు చెప్పింది దోచుకున్నది మీరే అని చెప్పారు, మళ్ళీ తెలంగాణకు 9,000 కోట్లు నష్టం వస్తుందని మీరే చెప్తున్నారు. మరి ప్రజల్ని దోచుకున్నదని చెప్పినటువంటి తెలంగాణలో ఉన్నటువంటి సీఎం గారు, మరి గబ్బర్ సింగ్ ట్యాక్స్ అని చెప్పిన రాహుల్ గాంధీ గారు మళ్ళీ 9,000 కోట్లు నష్టం భరించాలని ఎట్లా చెప్తున్నారు? మరి కేవలం నష్టం వస్తే పన్నులు తగ్గిస్తే నష్టాలు కేవలం రాష్ట్ర ప్రభుత్వానికి వస్తాయా, కేంద్ర ప్రభుత్వానికి కూడా నష్టం రాదా? మరి ఇది ప్రజల పట్ల మీకున్న ప్రేమ. 9,000 కోట్లు నష్టం జరుగుతుందని చెప్తున్నారు అంటే మీరు ఇప్పటి వరకు మాట్లాడిన మాటలన్నీ కూడా అవాస్తవాలు, ప్రజల పట్ల మీకు ఏమాత్రం కూడా ప్రేమ లేదన్న విషయము అర్థమవుతున్నది. 9,000 కోట్లు మా నష్టపరిహారం పూడ్చాలని చెప్పినారు. బట్ ఇలాంటి ద్వంద్వ ప్రమాణాలు ఎవరైనా మాట్లాడుకోవాలి. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే ఈ జిఎస్టీని గణనీయంగా తగ్గితే అక్రమంగా సెస్సులు ఆటోమొబైల్ కార్లని, మరి మొబైల్ కార్ల మీద, టూ వీలర్ల మీద, త్రీ వీలర్ల మీద రోడ్ ట్యాక్స్, రోడ్ సెస్ చేసి అక్రమంగా 200 కోట్లు వసూలు చేయాలని మొన్ననే మళ్ళా నిర్ణయం తీసుకున్నారు. అంటే జిఎస్టీ ఫలాలు కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క జిఎస్టీ ఫలాలు ప్రజలకు అందాలన్న వాళ్ళ ఆలోచనలు మళ్ళా దుర్మార్గంగా మళ్ళా ఈ యొక్క అక్రమంగా పన్నులు వసూలు చేసి పన్నులు ప్రజల మీద వేసి 200 కోట్లని ఈ విధంగా దొంగదారులు వేయడం కోసం నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వము మీకు ఏమాత్రమైన చిత్తశుద్ధి ఉంటే, ఈ ప్రజల పట్ల మీకు ప్రేమ ఉంటే, మరి ఏదైతే పెట్రోల్ ఉత్పత్తుల మీద వ్యాట్ ట్యాక్స్ గణనీయంగా ఈరోజు మనం చూసాం. ఈరోజు పెట్రోల్ రేటు మళ్ళీ వాళ్ళే మాట్లాడతారు. ఈరోజు పెట్రోల్ సుమారు 100 రూపాయలు ఉండడానికి కారణము ఈరోజు కాంగ్రెస్ పార్టీ వేస్తున్నటువంటి ట్యాక్స్, వ్యాట్ ట్యాక్స్ సుమారు 50% పైగా ట్యాక్స్ వేస్తున్నారు. మరి దాంతోపాటు మద్యం విషయంలో మనందరం కూడా చూసాం, పెద్ద ఎత్తున మద్యం ద్వారా దోచుకుంటుంది. ఈరోజు పెద్ద ఎత్తున రేట్లు ఏ విధంగా మద్యాన్ని ఏ విధంగా మరి దోచుకుంటుందో మద్యం ద్వారా చూస్తున్నాం. అంటే ఈరోజు పెట్రోల్ ఉత్పత్తులు మద్యం ద్వారా లక్షల కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దోచుకుంటుంది. మేము ఈ సందర్భంగా నిజంగా మీకు ఏమాత్రమైన చిత్తశుద్ధి ఉంటే మరి వీటిని కూడా జిఎస్టీ పరిధిలోకి తీసుకురండి. జిఎస్టీ పరిధిలోకి తీసుకొచ్చి ఈ యొక్క తీసుకురావడానికి ముందుకు రండి. కేంద్ర ప్రభుత్వాన్ని మీరు జిఎస్టీ పరిధిలోకి తీసుకురావాలని మీరు చెప్పండి. గతంలో మరి బీఆర్ఎస్ ప్రభుత్వము ఇదే ktr గారు కూడా మాట్లాడుతున్నారు, మాకు నవ్వు వస్తుంది, ప్రజలు కూడా అసహించుకుంటారు వాళ్ళు చూస్తే. మొత్తం జిఎస్టీ ఉత్సవాలు కాదు, మొత్తం కూడా మరి ఈరోజు పెట్రోల్ ఉత్పత్తులు తగ్గాలి, మద్యం ఉత్పత్తులు, మద్యం మీద రేట్లు తగ్గాలని మాట్లాడుతున్నారు. మరి మీరు 10 సంవత్సరాలప్పుడు ఇదే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు, నిర్మలా సీతారామన్ గారు అనేక సార్లు చెప్పి జిఎస్టీ పరిధిలో తీసుకురావడానికి ఒక మీటింగ్ పెడితే మరి అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా వ్యతిరేకించిందో చూసాం మనం. ఆ రోజు దోసుకున్నది మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇదే విధంగా దోసుకున్నది పెట్రోల్ ఉత్పత్తుల మీద, పెట్రోలు, డీజిల్, గ్యాస్లు. మరి ఈ రోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అట్లనే చేస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మీకు చిత్తశుద్ధి ఉంటే మరి పెట్రోల్ ఉత్పత్తులు, మద్యానికి సంబంధించిన కూడా మరి తగ్గియాలి, గణనీయంగా తగ్గియాలి. ముఖ్యంగా పెట్రోల్ సంబంధించినటువంటి ఉత్పత్తుల మీద ఈరోజు మీరు జిఎస్టీ పరిధిలోకి తీసుకురావాలని భారతీయ జనతా పార్టీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది. బట్ ఇలాంటి అనేక విషయాలు ఈరోజు మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేక, మీరు ఇచ్చినట్టు 420 హామీలు, 6 గ్యారంటీలు అమలు చేయలేక ప్రజల్ని ఏ విధంగా మోసం చేస్తున్నారో చూస్తున్నాం. స్థానిక ఎన్నికలు పెట్టే దమ్ము కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. మరి యూరియా ఇప్పటికే యూరియాని రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ఎంత కావాలంటే అంత యూరియా ఇచ్చింది. గత సీజన్లోనే సుమారు 2.5 లక్షల టన్నులు మెట్రిక్ టన్నుల యొక్క యూరియా మీ దగ్గర నిల్వ ఉన్నది. దానికి అదనంగా ఇప్పటికే 10 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఇచ్చింది. అయినా కూడా ఈరోజు ఎందుకు అట్లా ఇబ్బంది పడుతున్నారంటే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటేనే బ్లాక్ మార్కెట్, బ్లాక్ మార్కెట్ అంటే కాంగ్రెస్ పార్టీ. ఈ ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా కూడా యూరియా కొరత వస్తుంది. ఇది ఈ యొక్క అవినాభావ సంబంధం కాంగ్రెస్ పార్టీకి బ్లాక్ మార్కెట్కి చాలా అవినాభావ సంబంధం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా మనము యూరియా దొరకకపోతే అది దొరకకూడదు. ఉత్పత్తి అనేది కేంద్రం పంపిస్తుంది. అసలు ఉత్పత్తే లేదు, మీకు యూరియానే లేకపోతే మరి యూరియా ఎట్లా 600 మరి 2000కి ఎట్లా అమ్ముతారు? ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరు తయారు చేస్తారు? మీరు తయారు చేస్తారా యూరియా? మరి ఎట్లా అమ్ముతారు? బ్లాక్ మార్కెట్లో ఎందుకు దొరుకుతుంది? ఈరోజు 240 రూపాయలు నరేంద్ర మోడీ గారు సబ్సిడీ భరించి సుమారు 2000 రూపాయలు ఖర్చు అయ్యేదాన్ని ఈరోజు 1800 పైగా సబ్సిడీ భరించి ఈరోజు ఇస్తుంటే దాన్ని మీరు బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్నారు. నిజమైన రైతులకు ఇవ్వకుండా ఈ యొక్క మరి ఒక ఎమ్మెల్యే చూసినా మొన్న ఒక దగ్గర ఎమ్మెల్యే లారీమే మాయమైపోయింది. అధికార పార్టీ ఎమ్మెల్యే లారీనే మాయమైపోయింది. వెంటనే మళ్ళీ ఆయన వచ్చి 2 కోట్లు ఏదో పెళ్లి జరుగుతుంది, వాళ్ళ అమ్మాయి పెళ్లి, వాళ్ళ కొడుకు మ్యారేజ్ రిసెప్షన్కి అయ్యే ఖర్చులు బంద్ చేసుకొని మేము 2 కోట్లు సీఎం ఫండ్కి ఇస్తున్నాం అని చెప్తున్నాం. ఆయన ఎలక్షన్ ఫండ్లో ఆయన ఎలక్షన్కి సంబంధించిన అఫిడవిట్ చూస్తే అసలు ఆయన ఆస్తే మొత్తం 2 కోట్లు లేదు. కానీ 2 కోట్లు ఆయన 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 పిల్ల ఆయన కొడుకు ఒక రిసెప్షన్ వదులుకొని నేను ప్రజల కోసము 2 కోట్ల రూపాయలు సీఎం నిధికి ఇస్తున్న రిలీఫ్ ఫండ్ అని చెప్పి. అంటే ఈరోజు ఎమ్మెల్యేలు దాంతోపాటు కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ యొక్క యూరియాని బ్లాక్ మార్కెట్కి తరలించి ఏ విధంగా సొమ్ము చేసుకుంటారో మనందరం చూస్తున్నాం.
కాబట్టి ఇప్పటికైనా రైతులకు న్యాయం చేయండి. యూరియాను సక్రమంగా బ్లాక్ మార్కెట్ అరికట్టి రైతులందరూ కూడా యూరియా ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వం ఇంత పెద్ద ఎత్తున సబ్సిడీ భరించి మరి పెద్ద ఎత్తున ఇన్ని లక్షల టన్నులు ఇస్తుంటే కూడా మీరు రైతులకి అందించే మార్కెట్ ద్వారా ఇవ్వాల్సినటువంటి యూరియాని ఈరోజు బ్లాక్ మార్కెట్ తరహా సొసైటీలు అని చెప్పి అది కూడా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి నాయకులు చెప్పిన వాళ్ళకి ఇవ్వటం, మరి వేరే వాళ్ళని ఏ విధంగా ఇబ్బందులు పెడుతున్నారు రైతులు మనందరూ చూస్తున్నాం. కాబట్టి ఈరోజు ఇప్పటికైనా మీరు ఇచ్చినటువంటి హామీల కోసము ప్రయత్నం చేయండి. 420 హామీలు 6 గ్యారంటీ విషయం యూరియా బ్లాక్ మార్కెట్ని అరికట్టి అందరూ కూడా రైతులకు యూరియా అందేటట్టు చేయండి. ఈరోజు జిఎస్టీని మరి ఇక్కడైనా ఇంకా దుర్మార్గం ఏంటంటే ఇక్కడ జిఎస్టీని ఇంకా కూడా పాత రేట్లకే అమ్ముతున్నారు. మరి ఇక్కడ ప్రభుత్వం యొక్క వైఫల్యం, ఇది రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యం. రాష్ట్ర ప్రభుత్వం నిఘా లేకపోవడం వల్ల ఈరోజు మరి కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క పండగ సీజన్లో ఈ యొక్క పేద ప్రజలకి, మధ్యతరగతి కుటుంబాలకి గణనీయంగా లబ్ధి చేయాలి అనే ఏదైతే వాళ్ళ యొక్క ఆకాంక్ష ఉన్నదో, వారి యొక్క నిర్ణయం ఉన్నదో, ఆ నిర్ణయాన్ని అమలు చేసే పట్ల కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ వైఫల్యం చెందుతుంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే తగ్గించినటువంటి జిఎస్టీ రేట్లను అన్ని షాపులలో కావచ్చు, అది ఎలక్ట్రానిక్ సంబంధించిన షాపులు కావచ్చు, నిత్యావసర సరుకులు కావచ్చు, అన్నిట్లో కూడా మరి ఈరోజు రెడీమేడ్ కావచ్చు, అన్నిట్లో కూడా ఈ యొక్క పండగ సమయంలో ఈ యొక్క ప్రజలకు, పేద ప్రజలకి ఆ లాభాలు అందే విధంగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అధికారులు చర్యలు తీసుకోవాలి. ఈ యొక్క నిఘా పెంచాలి. ఎవరైతే జిఎస్టీ పరిధిని మరి అమలు చేయకుండా గత రేట్ల ద్వారా అమ్మే వాళ్ళ మీద చట్టపరంగా వాళ్ళ మీద కేసులు నమోదు.